Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం. సంక్రాంతి పండగ సందర్భంగా అద్దంకి రూరల్ సర్కిల్ పరిధిలో పేకాట, కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ మల్లికార్జునరావు హెచ్చరించారు. గ్రామాలలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సెలవులకు వెళ్లేవారు పోలీసులకు సమాచారం ఇవ్వాలని, బంగారం, నగదును బ్యాంక్ లాకర్లలో ఉంచుకోవాలని సూచించారు. ద్విచక్ర వాహనాలకు వీల్ లాక్ తప్పనిసరిగా వేయాలని సిఐ మల్లికార్జునరావు కోరారు.
అందరికీ నమస్కారం అండి. అద్దంకి రూరల్ సర్కిల్ అంటే మేదరమెట్ల, కొరిశపాడు, జేపంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అట్లాగే మీరందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని సుఖ సంతోషాలతో జరుపుకొని సంతోషాన్ని అనుభవిస్తూ ఈ పండుగని కుటుంబ సభ్యులందరితో హ్యాపీగా గడుపుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మరి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కొన్ని సూచనలు ఏమిటంటే, మరి ఈ పండుగ సందర్భంగా మన ఈ మండలాల్లో కోడి పందాలు కానీ అట్లాగే పేకాట కానీ పూర్తిగా నిషేధించబడినవి. ఎవరైనా సరే కోడి పందాలు వేస్తాము, జూదం ఆడతాము, గుండు అట్లాంటి క్రీడలు ఆడతాము అని అంటే వాళ్ళపై చట్ట ప్రకారము యాక్షన్ తీసుకుంటాము. అదే వాళ్ళ రికార్డు. ఇది ఎప్పుడైనా సరే ఇంకా సంక్రాంతి పండుగ వచ్చిందంటే ముందు వాళ్ళని బౌండరీ చేయడం ఉంది. అందుకని ఎవరు కూడా పోలీసు డిపార్ట్మెంట్ యొక్క రికార్డుకి ఎక్కవద్దు అని ఆశిస్తున్నాము. అట్లాగే ప్రజలందరూ కూడా కొంతమంది సొంత ఊర్లకి వెళ్ళిపోతుంటారు. హైదరాబాద్ నుంచి ఇతర ఊరు నుంచి మనూరు వస్తుంటారు, మనూరులో వేరే ఊళ్ళు వెళ్తుంటారు. అట్లా వెళ్ళేవాళ్ళు దయచేసి మాకు డిపార్ట్మెంట్కి అయ్యా మేము ఇట్లా మా ఇంటికి మేము తాళం వేసి వెళ్తున్నాము అనేది ఇన్ఫర్మేషన్ కానీ మాకు ఇస్తే మేము అక్కడ సీసీ కెమెరా బిగిస్తాము. అందువల్ల మీరు దయచేసి మీరందరూ కూడా ఎవరన్నా అట్లా వెళ్ళేవాళ్ళు ఉంటే మాకు చెప్తే మా పోలీస్ పర్య పర్యవేక్షణలో ఆ ఇంటిని మేము మా నైట్ బిట్లు తిరుగుతూ ఉంటాయి. అట్లాగే మహిళలకి మేము చెప్పే జాగ్రత్తలు ఏమిటంటే, మరి మీరు అందరూ కూడా ఈ పండగ సీజన్లో టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. వెళ్ళే క్రమంలో మీరు విలువైన ఆభరణాలు ధరిస్తూ ఉంటారు. ధరించవద్దని చెప్పము, కానీ జాగ్రత్తగా ఉండమని కోరుకుంటాము. అట్లాగే మార్నింగ్ వాక్లని ఇట్లా వెళ్తూ ఉన్నారు, అవి కూడా మీరు ఖరీదైన వస్తువులు వేసుకుని వెళ్ళొద్దని కోరుకుంటున్నాము. మేమంతా కూడా మా మా బీట్లన్నీ కూడా మేము పబ్లిక్ అందరిని కూడా సేఫ్గా ఉండేటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కానీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అట్లాగే కొన్ని ఈ టూ వీలర్స్ మనం ఇళ్ళ ముందు పెడతా ఉన్నారు. ఇళ్ళ ముందు పెట్టేసి ఇంట్లోకి వెళ్ళి నైట్ నిద్రపోవటం, అవి పట్టించుకోకపోవడం, రోడ్ల మీద వెళ్ళటం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. దాన్ని ఎట్టి పరిస్థితులు కొన్ని కొన్ని మంది అసలు లాక్ కూడా చేయకుండా వెళ్ళిపోతా ఉన్నారు. అందువల్ల మీరు ఆ వీలర్ లాక్ అని ఒకటి ఉంటుంది, కనీసం దాన్ని వేయాలి. లేదంటే మే- ఎక్కువగా సాధ్యమైనంత వరకు ఇళ్లలోనే పెట్టుకోవాలి. అందువల్ల ఇది కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాము. మరి ప- పండగ సీజన్ అందరూ కూడా సుఖ సంతోషాలతోటి సంక్రాంతి పండుగ జరుపుకుంటారని, ఎలాంటి పరిస్థితులు పబ్లిక్ రాకూడదని కోరుకుంటూ మా డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ కూడా సహకరిస్తాము.